హాయ్ అండి, నమస్తే. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో క్యాప్సికమ్ బజ్జీ ఫ్రై ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. సాంబారు, రసం, పచ్చిపులుసు లాంటివి చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా ఈ క్యాప్సికమ్ ఫ్రైని ట్రై చేయండి. ప్లెయిన్ రైస్లోకి తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఫస్ట్ దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే 2 పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత క్యాప్సికమ్ను గుండ్రంగానైనా నిలువుగానైనా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో టాస్ చేసి మూత పెట్టి మగ్గించాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. అందులోనే పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ కారం వేసుకోవాలి. ఇవి అంతా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సరిపడా నీళ్లు పోసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలాగ ఉండాలండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూడండి, క్యాప్సికమ్ చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని అందులో మనం కలిపెట్టుకున్న ఈ బ్యాటర్ను క్యాప్సికమ్ పైన వేసేయాలి. వెంటనే కలపకుండా మూత పెట్టేసి 2 నిమిషాల పాటు షార్ట్ చేస్తే ఈ విధంగా గట్టిపడుతుందండి. తర్వాత ఎగ్ని ఏ విధంగా అయితే స్క్రాంబుల్ చేస్తామో అలాగే స్క్రాంబుల్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని కూరని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. క్యాప్సికమ్ కానీ శనగపిండి కానీ మంచిగా ఫ్రై అయ్యి దగ్గర పడి పొడి పొడిలాడుతూ భలే ఉంది కదా. ఈ క్యాప్సికమ్ కర్రీని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈసారి మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.